ఇది ఏంటంటే కంపోస్ట్ అనమాట. ఇది అంటే మొత్తం కూరగాయల చెత్త, పళ్ళతో చెత్త అంతా కలిపి చేసిన కంపోస్టు ఇలా వేరేగా దాచుకున్నాను అనమాట. మొక్కలకి ఇచ్చుకుందాం. ఇదిగో ఇది కొంచెం దీనికి ఇస్తున్నాను, దీనికి కొంచెం. ఇది ఏమంటారు, చామంతి మొక్క ఉన్నది కదా, చామంతి మొక్క దానికి కొంచెం. ఇదిగోండి ఈ గులాబీ మొక్క కొంచెం ఇచ్చుకుందాం. ఇలా తోపుకొని పక్కన ఇచ్చేస్తాను. కొంచెం కొంచెం కంపోస్ట్ ఇచ్చుకుంటే ఫ్రెండ్స్, ఇక ఇక్కడ కంపోస్ట్ వీటికి కూడా ఇద్దాము. ఇదిగో గిన్నెలో తీసుకున్నాను, ఇలా తవ్వుకొని ఈ పక్కన ఇచ్చుకుందాం. ఇక ఈ చెట్లకు కూడా ఇచ్చేస్తాను కొంచెం. ఇక్కడ మందారం చెట్టు ఉంది, దీనికి కూడా కొంచెం ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. మందారం మొక్కకు కూడా కొంచెం ఇచ్చేసాను. ఇందులో వేరే మందారం మొక్కలు ఉన్నాయి చిన్నవి, వీటికి కూడా కొంచెం ఇస్తే ఇవి కూడా కొంచెం ఇదవుతాయి కదా ఫ్రెండ్స్. ఈ పక్కన ఇచ్చుకుందాం దీనికి తోవేసి. పక్కకి ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇది ఆర్గానిక్గా చేసిన కంపోస్ట్ అనమాట. కిచెన్ వేస్ట్, ఫ్రూట్స్వి, సీడ్స్ ఇవన్నీ కలిపి, ఫ్రూట్స్ తొక్కలు ఇవన్నీ కలిపి చేసింది కంపోస్ట్. ఇదిగో ఈ కాకరపాదు, వంగపాదు ఒక దాంట్లో వచ్చింది కదా ఫ్రెండ్స్, దీనికి కూడా సైడ్ని ఇచ్చేసుకుందాం. ఇదిగోటి ఇట్లా. తర్వాత చిక్కుడుకాయ చెట్టుకు కూడా ఇద్దాం కొంచెం. చిక్కుడుకాయ పాదుకు కూడా కొంచెం కంపోస్ట్ ఇచ్చేస్తే, కంపోస్ట్ ఇచ్చాక కొంచెం వాటర్ కూడా ఇచ్చుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో వేసిన అన్నిటికి వాటర్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటే బెస్ట్. ఏ ఏ మొక్కలకి ఇచ్చానో ఆ మొక్కలన్నిటికి ఇక ఇట్లా వాటర్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పిచ్చి చామంతికి, దీనికి, తర్వాత దీనికి.
ఇది మందారంకి, గులాబీ మొక్కకి, మళ్ళీ మందారం మొక్కకి, ఈ రెడ్ మందారం చెట్టుకు కూడా ఇచ్చాము, అందుకే దీనికి కూడా పోసుకుంటున్నాను. ఆరెంజ్ మొక్కకు కూడా పోసేసుకున్నాం. దీన్ని గులాబీ మొక్క, పచ్చిమిర్చి చెట్టు, దీనికి కూడా ఇచ్చాను కంపోస్ట్. ఈ చిక్కుడు పాదుకు కూడా పోసుకుందాం వాటర్. కంపోస్ట్ ఇచ్చాక కంపల్సరీ వాటర్ పోసుకుంటే బెస్ట్ తెలుసా ఫ్రెండ్స్. కంపోస్ట్ ఇవ్వడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సీడ్స్ పెట్టుకుందాం. ఇది ఎండుమిర్చి సీడ్స్, అంటే ఎండుమిర్చి విత్తనాలు వేద్దాం, నారు వస్తుంది. తర్వాత ఆవాలు, ఆవాలు కూడా కొంచెం సీడ్స్ వేసుకుందాం. మెంతికూరలు, మెంతికూర కోసం మెంతులు కూడా తయారు చేసుకుని పెట్టుకున్నదే తెచ్చుకున్నాను. సీడ్స్ వేద్దాం ఇప్పుడు. ఇక్కడ ఇది వెడల్పుగా ఉంది, ఇందులోనే ఎన్ని వేస్ట్ మొక్కలన్నీ పీకేద్దాం. తీసేసి పచ్చిమిర్చి చెట్టు ఉంది ఇక్కడ. ఇక్కడ ఇలా వేసుకుందాం మెంతులు, ఇందులోనే మంచిగా వస్తాయి ఇందులో వేసుకుంటే. ఇలా కొంచెం మట్టి ఇట్లా చేసుకొని మెంతులు వేసుకుందాం ఫ్రెండ్స్. మెంతులు చల్లుకుంటున్నాను. ఆకుకూరలో మెంతికూర త్వరగా వస్తుంది అన్నిటికన్నా. కుండీలో కూడా కొంచెం పెట్టేసుకుందాం మెంతికూర విత్తనాలు. ఫ్రెండ్స్ ఇక ఈ కుండీలో కూడా కొంచెం వేస్తున్నాను. మెంతికూర విత్తనాలు చల్లుకున్నాం. వాటర్ నిండిపోయింది, వాటర్ వేసుకుందాం కొంచెం. ఈ మొక్కకు కూడా ఇచ్చుకుందాం కొంచెం కంపోస్ట్. వాటర్ పోసేసుకుందాం.
ఎండుమిర్చి సీడ్స్ కూడా ఒక దగ్గర వేసుకుందాం ఫ్రెండ్స్, వేరే కుండీలో. ఈ కుండీలో వేసుకుందాము సీడ్స్ కొంచెం. టమాటా సీడ్స్ పడి టమాటాలు వచ్చాయి. ఇందులోనే ఇవి కూడా వేసేద్దాం ఎండుమిర్చి. నారు వచ్చిన తర్వాత ఇప్పుడు వేరుగా పాతుకోవచ్చు. సీడ్స్ వచ్చిన తర్వాత వేరే దగ్గర దాచుకోవచ్చు. ఇగో ఈ కుండీ కూడా ఖాళీ ఉంది, ఇందులో కూడా సైడ్కి వేసుకుందాం. ఇలాగా చూద్దాం, నారు వచ్చిన దగ్గర తర్వాత వేరే దగ్గర నాటుకోవచ్చు. మొన్న కొయ్యకుండా వదిలేసాను ఫ్రెండ్స్. ఇది చూసారా వంకాయ ఎలా పండిపోయిందో, పండుగ ఉంది. ఈ సీడ్స్ వదిలేసాను, బాగా పండు అయిపోయింది. ఇంకా రేపే ఎల్లుండి కోసేస్తాను సీడ్స్కి. ఏం చేస్తాం మరి, చూసుకోలేదు. ఆవాల సీడ్స్ కూడా వేద్దాం ఫ్రెండ్స్. ఇది ఇందులో కొంచెం వేస్తున్నాను. ఈ మొక్కలో కొంచెం ఖాళీ ఉందిగా, ఇక్కడ కూడా కొంచెం ఆవాలు వేసేద్దాం. ఈ మొక్కలో కూడా కొంచెం ఆవాలు వేసేద్దాం. అన్నిటికీ కంపోస్ట్ ఇచ్చిన అన్నిటికీ కూడా వాటర్ పోసాను ఫ్రెండ్స్. అన్ని మొక్కలకి, చామంతి మొక్కకి, గులాబీ మొక్కకి, అన్ని మొక్కలకి పోసేసాను.